తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణను ఉద్దేశించి చాలా సీరియస్ వ్యాఖ్యలు చేశారు. ఆయన ప్రెస్ మీట్లో వివిధ రకాల అంశాలు మాట్లాడుతూ గూగుల్ డేటా సెంటర్ని సపోర్ట్ చేస్తున్నామని చెప్పారు. ఇది కాకుండా మరో ప్రధానమైనటువంటి అంశము బాలకృష్ణకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. తాగి శాసనసభకు వచ్చాడు, అక్కడ తాగి మాట్లాడాడు, తాగి మాట్లాడితే తాగుబోతు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడనిచ్చినటువంటి స్పీకర్కి బుద్ధి లేదు అంటూ చాలా సీరియస్ కామెంట్ చేశారు. నిజానికి కామన్గా చూస్తే కనుక ఈ రోజున సోషల్ మీడియా యుగంలో సాధారణమైనటువంటి వ్యాఖ్యలుగానే కనిపిస్తాయి. కానీ చట్టసభలకు ఉండేటటువంటి ప్రివిలేజెస్ కానీ సభా హక్కులు కానీ వీటికి భంగకరమైనటువంటి వ్యాఖ్యలుగానే జగన్మోహన్ రెడ్డిని చేసినటువంటి మాటల్ని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా ఇవే వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి శాసనసభలో చేసి ఉంటే కనుక పెద్దగా నష్టమేమి ఉండదు. ఎందుకంటే శాసనసభలో సభ్యుడిగా ఆయన ఏం మాట్లాడినా, ఒకవేళ హైకోర్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు వ్యతిరేకంగా మాట్లాడినా, తీర్పులకు సంబంధించి మాట్లాడినా, ఏది మాట్లాడినా సభకు మాత్రము కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి. అక్కడ ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది. కానీ ఈయన బహిరంగంగా బయట ఈ వ్యాఖ్యలు చేయడం, అందులో సభలో పాల్గొన్నటువంటి సభ్యుడికి సంబంధించి తాగుబోతూ తాగి మాట్లాడాడు సభలో అని చేయడం అనేది ఖచ్చితంగా సభాధికారం కింద వస్తుంది. ఇది సభ్యుడి హక్కులకు సంబంధించినటువంటి విషయం బాలకృష్ణకు సంబంధించి. అదే సమయంలో స్పీకర్కి అంటే తాగుబోతుని అనుమతించినటువంటి స్పీకర్కి బుద్ధి లేదు. ఇది నిజానికి స్పీకర్ స్థానాన్ని క్వశ్చన్ చేయడమే కాకుండా స్పీకర్కి సంబంధించినటువంటి విషయంలో కూడా సభాధికారం కింద ప్రివిలేజెస్ కింద వస్తుంది. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీద, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇవే వ్యాఖ్యలు, ఆయన కూడా సభ్యుడు కనుక ఇవే వ్యాఖ్యలు సభలో చేసి ఉంటే కనుక రికార్డుల నుంచి తొలగించడము, లేదంటే మామూలుగానే ఏదైనా చిన్నగా మందలించడము, ఒకరోజు సస్పెండ్ చేయడము, ఇలాంటివి చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈయన సభ బయట బహిరంగంగా ఈ వ్యాఖ్యలు చేశాడు కాబట్టి ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డికి ప్రివిలేజెస్ వర్తించవు. అదే సమయంలో సభలో జరిగినటువంటి కార్యక్రమాలకు వ్యతిరేకంగా, సభలో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులకు వ్యతిరేకంగా వారి పరువుని దెబ్బతీసేటటువంటి విధంగా, ప్రివిలేజెస్ని నష్టపరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి బహిరంగంగా వ్యాఖ్యలు చేయడం అనేది ఖచ్చితంగా సభాధికారం కిందకి, ప్రివిలేజెస్ కిందకి వస్తుంది. ఇది నిజానికి స్పీకర్ కానీ, లేదంటే ఈ సంఘటనలో నష్టపోయినటువంటి బాలకృష్ణ కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీ కానీ ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేసి జగన్మోహన్ రెడ్డిని సభకు పిలిపించండి అంటే ఖచ్చితంగా చట్ట ప్రకారం ఒకవేళ జగన్మోహన్ రెడ్డి రావడానికి అభ్యంతరం పెట్టినా అరెస్ట్ చేసి మరీ సభలో ప్రవేశపెట్టేటటువంటి అధికారము స్పీకర్కు ఉంటుంది. అంటే ఇటువంటి వ్యాఖ్యలు, ఎంత తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినప్పటికీ, అంటే బాలకృష్ణ ఆ సందర్భంలో చేసినటువంటి వ్యాఖ్యలు చిరంజీవి ఇమేజ్ని దెబ్బతీయడము, తెలుగుదేశానికి జనసేనకి మధ్యలో చిన్న విభేదాలకు దారితీస్తుంది అనేటటువంటి వాతావరణం ఏర్పడడం, ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్ర స్థాయిలోనే సభలో పాల్గొన్న సభ్యుడి గురించి చేయడం మాత్రం జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలంతా ఒక ఎత్తు అయితే నిజానికి బాలకృష్ణ ఇమేజ్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అధినేత స్వయంగా బావ అంటే బాలకృష్ణకి బావ అయినటువంటి బావమరిది అయినటువంటి బాలకృష్ణని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడుకి ఉంటుంది. అందులోని రెండో కీలకమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి నారా లోకేష్ అంటే స్వయంగా తన మామగారు, బాలకృష్ణకి ఈయన అల్లుడు. వీళ్ళిద్దరూ కూడా ఈ విషయం మీద అసలు జగన్మోహన్ రెడ్డి ఎంతటి వ్యాఖ్యలు చేసినా కూడా చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ కనీసం మాట మాత్రంగా కూడా స్పందించకుండా మౌనం వహిస్తున్నారు. కొన్ని దిగువ స్థాయిలో తెలుగుదేశం వర్గాలు వ్యాఖ్యలు చేసినప్పటికీ స్వయంగా చంద్రబాబు నాయుడు అందులోని నారా లోకేష్ వీళ్ళిద్దరూ కూడా రంగంలోకి దిగకుండా మౌనం వహించడం, గప్చుప్ అయిపోవడం వెనుక రాజకీయ కారణాలు చాలా పెద్దగానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడానికి, జగన్మోహన్ రెడ్డిని చట్ట ప్రకారంగా శిక్షించడానికి లేదా అవమానపరచడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఎందుకంటే జగన్ని సభలోకి రాను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని చట్ట ప్రకారము సభ ధిక్కారం కింద భావించి స్పీకరు సభలో హాజరుపరచవచ్చు. కానీ ఇక్కడ హాజరుపరిచేందుకు ముందుకు వెళ్లేందుకు ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేసేందుకు తెలుగుదేశం సిద్ధంగా లేదు. స్పీకర్ కూడా మౌనం వహిస్తున్నారు. అటు స్పీకర్ని కానీ, స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రను కానీ, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కానీ ఆ స్థానంలో ఎవరున్నా సరే వీళ్ళిద్దరిలో ఎవరైనా మూవ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఈ జగన్ విషయంలో మాత్రము ఏ రకంగానూ స్పందించట్లేదు. దానికి ప్రధానమైనటువంటి కారణము ముఖ్యంగా గతంలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నప్పుడు ప్రత్యేకించి సభకు ఉండేటటువంటి హక్కులు, సభా ధిక్కారము లేదంటే ప్రివిలేజెస్, వీటికి సంబంధించి 1980స్లోనే 83, 84 ఆ టైంలోనే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రచ్చ జరిగింది. అప్పట్లో ఈ సభాధిక్కారాన్ని ఎదుర్కొన్నటువంటి వ్యక్తి ఈనాడు సంస్థలో చైర్మన్ అయినటువంటి రామోజీరావు. అప్పట్లో మండలి, శాసనసభ రెండు ఉండి తెలుగుదేశం కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో మండలికి సంబంధించి కాంగ్రెస్ శాసనసభ్యులు ఎక్కువగా ఉండడము, మండలిలో ఏదో విషయం మీద రచ్చ జరిగి కొంచెం గలాబా జరగడంతో ఈనాడు పత్రికలో పెద్ద ఎత్తున పెద్దల సభలో గలాబా, అంటే పెద్దలంటే శాసన మండలిని పెద్దల సభ అంటారు కనుక పెద్దల సభలో గలాబా అని హెడ్డింగ్ పెట్టి పెద్దలు అన్నటువంటి దాన్ని కోట్స్లో పెట్టారు. అంటే కొంచెం ఇది వ్యంగ్యం వచ్చేటటువంటి అర్థంలో పెద్దలు అనే దాన్ని కోట్స్లో పెట్టి పెద్దల సభలో గలాబా అంటూ ఈనాడులో ప్రచురించడంతో అప్పట్లో చాలా సీనియర్ నాయకుడైనటువంటి కాంగ్రెస్ సభ్యుడైనటువంటి కొణిజేటి రోశయ్య, అంటే ఆయన తర్వాత కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా పనిచేశారు. కొణిజేటి రోశయ్య ఈనాడుని శిక్షించాలి అనే ఉద్దేశంతో శాసన మండలిలో ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయడము, సభాధికారం కింద ఈనాడు చైర్మన్ రామోజీరావుని సభకు పిలవమండము, అప్పట్లో ఉన్నటువంటి మండలి చైర్మన్ వెంటనే ఆదేశాలు జారీ చేసి ఇక్కడ ఉండేటటువంటి హైదరాబాద్ పోలీస్ కమిషనర్కి ఉత్తర్వులు ఇచ్చి ఇమ్మీడియట్గా సభాధికారం కింద ఈనాడు చైర్మన్ని శాసన మండలిలో ప్రవేశపెట్టమని ఆదేశించడం జరిగింది. అయితే ఈ లోపుగా రామోజీరావు గారు కోలుకొని ఇది ఇంప్లిమెంటేషన్ అవ్వకుండానే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి నాని పాల్కివాలా అప్పట్లో చాలా సీనియర్ న్యాయవాది, ఆయన ద్వారా ఈ కేసును వాదింపజేసి తాత్కాలికంగా ఆయన అప్పట్లో దీని నుంచి మినహాయింపు పొందగలిగారు. తర్వాత ఎలాగో శాసన మండలిని రద్దు చేసేసింది తెలుగుదేశం ప్రభుత్వం. నిజానికి ఒక పత్రికలో పెద్దల అనేటటువంటి దాన్ని దాన్ని వ్యంగ్యంగా సభని అవమానపరిచే విధంగా ఉందంటూ కొణిజేటి రోశయ్య ప్రత్యేకమైనటువంటి వ్యాఖ్యానం చేసి దానికి ఒక ప్రత్యేక అర్థం ఇచ్చి సభాధికారాన్ని మూవ్ చేసినటువంటి పరిస్థితి అప్పట్లో ఉంది. ఇప్పుడు చూస్తే కనుక శాసనసభలో పాల్గొన్నటువంటి వ్యక్తి తాగి వచ్చాడు, తాగి మాట్లాడాడు, ఒక ఆయన్ని అనుమతించినటువంటి స్పీకర్కు బుద్ధి లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా కాకపోయినా యాదృచ్ఛికంగా ఈ రోజు ఉన్నటువంటి మీడియా ప్రపంచంలో ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుందని, కానీ సభకు సంబంధించినటువంటి హక్కులు, సభకి సంబంధించినటువంటి ప్రివిలేజెస్ పైన అవగాహన లేకపోవడం వల్ల కానీ జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యల్ని యథాలాపంగా చేసేయడం అనేది జరిగింది. అయినప్పటికీ దీంట్లో ఉండేటటువంటి తీవ్రత తెలిసినప్పటికీ అటు స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు కానీ, డిప్యూటీ స్పీకర్ ఆ రోజు సంఘటనలో పాల్గొన్నటువంటి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కానీ దీనిపైన స్పందించకపోవడం, తెలుగుదేశం కూడా ఒక ఫార్వర్డ్ స్టెప్ వేయకుండా ఉండడం అనేది ఒక విచిత్రమైనటువంటి పరిణామం. అంటే రాజకీయ పరిస్థితుల కారణంగా వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. ఎందుకంటే ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డికి నోటీస్ ఇచ్చి సభకు రప్పిస్తే ఈ సందర్భంగా సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఆ రోజున బాలకృష్ణ ఏం మాట్లాడాడు అనేటటువంటిది పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది, దాని మీద చర్చలు మీడియాలో పెద్ద ఎత్తున జరుగుతాయి. ఆ రోజున ఆయన కొంచెం అనుచితంగా మాట్లాడాడు అనేది అందరూ ఒప్పుకునేది. అందులోని జనసేనకి ఒక మార్గదర్శకుడిగా ఉన్నటువంటి చిరంజీవిని ఉద్దేశించి ఎవడు అనేటటువంటి ఏకవచన ప్రయోగంతో బాలకృష్ణ ప్రయోగించడము, వాటిని తర్వాత రికార్డులను తొలగించడం ఇదంతా తెలిసిందే. అయినప్పటికీ జనసేన తెలుగుదేశం సయోధ్య కుదుర్చుకుని సర్దుబాటు ధోరణిలోనే ముందుకు వెళుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మళ్ళీ బాలకృష్ణ వివాదము, జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీద ప్రతిస్పందన వస్తే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా కానీ, సాక్షి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ బాలకృష్ణ వ్యాఖ్యలను కూడా పెద్ద ఎత్తున ప్రజల దృష్టిలో పెట్టే అవకాశం ఉంది. ఇది తెలుగుదేశం పార్టీకే కాకుండా జనసేనకు కూడా ఒక డ్యామేజింగ్ ఇష్యూగా మారుతుంది. మధ్యలో పొరపచ్చాలు రావడం కానీ జనసేన తెలుగుదేశం మధ్య వివాదంగా మారేటటువంటి సూచనలు ఉన్నాయి కనుక బాలకృష్ణని నిజానికి ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పట్టించుకోవడం మానేసిందనే చెప్పాల్సి ఉంటుంది. ఆయన ఇగ్నోర్ చేయాలి, లేకపోతే కనుక ఈ జనసేన తెలుగుదేశం కూటమి మధ్యలోనే ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు విభేదాలకి లేదంటే వైరుధ్యాలకి దారితీసేటటువంటి సూచనలు ఉన్నాయి కనుక బాలకృష్ణ వ్యాఖ్యలను సీరియస్గా తీసుకోకూడదనే ఉద్దేశంతో సొంత బావమరిదికి సంబంధించి తాగుబోతు అని ప్రతిపక్ష నాయకుడు వ్యాఖ్య చేసిన, సొంత మామకి సంబంధించి తాగుబోతు ఎలా మాట్లాడాడు అంటూ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్య చేసిన నారా లోకేష్ కానీ పట్టించుకోవట్లేదని చెప్పాలి. రాజకీయ అనివార్యత అనేది ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఒక రక్షాకవచంగా ఉంటూ ప్రివిలేజెస్ మోషన్కి వెళ్ళకపోవడానికి కానీ లేదంటే సభాధికారం కింద విచారణ ఎదుర్కోకుండా ఒక రక్షణగా ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని కాపాడాయని మనం చెప్పాలి.